ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, చింతలు అన్నీ కూడా తీరాలి. చింతలన్నీ కూడా తీరి ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కూడా చాలా చాలా బాగుండాలి, ఆనందమయమైన జీవితము అనేది గడపాలి అనంటే తప్పనిసరిగా ఆచరించవలసింది. యథార్థంగా చాలామంది ఇళ్లల్లో కూడా వాస్తవంగా ఒక సానా అని అంటారు. అంటే గంధం చెక్క సానా. సానా అని అంటే ఆ చెక్కని మనం అరగదీసేటువంటి రౌండ్గా ఉంటుంది, ఒక పీటలాగా సానా అని అంటాం దాన్ని. ఆ సాన పైన గంధం చెక్క, అది ఈ రెండు ఉండాలి కంపల్సరీ ఇంట్లో ఉండి. సోమవారం నాడు కనీసం ఒక 5 సోమవారాలైనా సరే చక్కగా ఆ సాన పైన కొంచెం నీళ్లు చల్లి గంధం చెక్కతోటి ఇలా అరగదీస్తే న్యాచురల్, అది ఒరిజినల్ గంధము అని అంటాం. ఆ గంధం అనేది తీసి కొంచెం పక్కన పెట్టుకొని ఆ గంధంతో ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయండి. మీరు గుడికి వెళ్ళి చేసినా పర్వాలేదు, గృహంలో కూడా కొంతమంది ఇళ్లల్లో శివలింగము అనేది చిన్నపాటిది ఉండొచ్చు. శివలింగము ఏ ఆక్షేపణ లేదు, వాస్తవంగా చిన్నపాటిది ఉండొచ్చు. ఆ శివలింగానికి చక్కగా అభిషేకము అనేది గంధంతో చేయండి చాలు. చేస్తే వాస్తవంగా అసలు చింతలు చికాకులు అన్నీ తీరిపోతాయి, ఆరోగ్యంగా బాగుంటారు, ఆర్థికంగా బాగుంటారు, ఎంతో సుఖవంతమైన ఆనందమయమైన జీవితం అనేది గడుపుతారు. కానీ దాదాపుగా ఎక్కువ మంది ఇళ్లల్లో కూడా సానా అనేది గంధం చెక్క అనేది ఉంటుంది. ఇంతవరకు లేదమ్మా మా ఇంట్లో అనుకున్న వాళ్ళు కొనండి కంపల్సరీ. ఇంట్లో పూజా మందిరంలో తప్పనిసరిగా ఒక చిన్న సైజ్ అయినా సరే సానా అంటారు దాన్ని, పైన గంధం చెక్క కంపల్సరీ ఉండాలమ్మా. ప్రతి ఇంటిలో కూడా ఆ రెండూ లేకుండా ఉండకూడదు, తప్పనిసరిగా ఉండాలి. అందుకనే మన పెద్దవాళ్ళు వెనకటిలో చెప్పేవాడు, ఈ ఈ వస్తువులు ఇల్లు సంసారము గృహంలో మస్ట్ అండ్ should ఉండాలి అని చెప్పి పెద్దవాళ్ళు కొన్ని చెప్పారు. మనం పాటిస్తున్నాము. ఇంతవరకు లేని వాళ్ళు కాస్త కొనడానికి ప్రయత్నం చేయండి అది. అలాగే వెదురుతో చేసిన చాట ఒకటి తప్పనిసరిగా ఇంట్లో ఉండాలి నాన్న. చాట అనగానే మాకు వెండి ఉంది, స్టీల్ది ఉంది, ప్లాస్టిక్ది ఉంది కాదు, అవి కాదు. వెదురుతో చేసిన చాట అనేది తప్పనిసరిగా ఉండాలి. అది లక్ష్మీప్రదం. చాట అనగానే మళ్ళీ ఏ ప్లాస్టిక్ చాటలు అవి కాదు లెక్క, అవి కౌంటింగ్కి రావు, లెక్కకి రావు. ఇంటికి ఒక చాట అనే శాస్త్రము సామెత ఉంది. చాట ఉండాలి ప్రతి ఇంట్లో.
నువ్వు వాడినా వాడకపోయినా కంపల్సరీ ఉండాలి. మేము అన్నీ ఫ్రెష్ స్టాకే కొనుక్కొస్తాం, మాకు చాటతో అవసరమే లేదు, అందుకని మేము కొనలేదు అనుకుంటారేమో, కొనము అనుకుంటారేమో. కాదు, కొనాలి కంపల్సరీ. వెదురుతో చేసినటువంటి చాటలు మీ పెద్దవాళ్ళకి తెలుస్తాయి. అమ్మలు, అమ్మమ్మలు, బామ్మలు వీళ్ళందరికీ కూడా బాగా తెలుసు చాట అనేది మనం విసిరేది. ఇలా ఇలా చేస్తాం చాటతో సామాన్లన్నీ బాగు చేసే. ప్రజెంట్ ఎవరము అవి చేసే రోజులు కాదు, కానీ ఇంట్లో చాట అనేది ఉండాలి మస్ట్. ఈ రోలు రోకలి ఒకటి, అంటే సమయం సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నా సుమా. చిన్నపాటిదైనా సరే ఒక రోలు రోకలి అని అంటే కూడా ఆ రాయితో చేసిందే రోకలి బండలాగా ఇస్తున్నారు. అది కూడా కంపల్సరీ ఇంట్లో ఉండాలి, ఇంట్లో కంపల్సరీ ఉండాలి. అది లక్ష్మీప్రదం, అది లేకుండా ఉండకూడదు. మీరంతా మిక్సీలు, గ్రైండర్లు, ఇంకేదైనా టెక్నాలజీ డెవలప్ అయితే అవి ఎన్ని ఉన్నా సరే ఇంట్లో కంపల్సరీ ఉండాల్సిందే. అలా ఉన్నాయి అని అంటే మాత్రం, అంటే అవన్నీ ఉన్న చోట లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది, తప్పనిసరిగా ఉండాలండి. ఇట్లా కవ్వం ఒకటి, అంటే చల్ల కవ్వం అంటారు, మజ్జిగ చేసేది, పెరుగుని మజ్జిగగా చేస్తాం, కవ్వము అంటారు. ఆ కవ్వం కూడా కంపల్సరీ ఇంట్లో ఉండాలి, ఎప్పుడు కూడా కవ్వము ఇంట్లో ఉండాలి. వీళ్ళైతే పూజా మందిరంలో అలా పెట్టి ఉంచండి. ఇవన్నీ కూడా తప్పనిసరిగా మన గృహంలో ఉండవలసినటువంటి దైవిక వస్తువులు నాన్న. ఈ వస్తువులన్నీ ఉండాలి. సరే, ఇంతకీ టాపిక్ 5 సోమవారాలు గంధము న్యాచురల్ది, సాన మీద గంధం చెక్కతో తీసినట్టు కొన్ని నీళ్లు పోసి తీస్తాం, అది ఒరిజినల్ గంధము. ఆ గంధంతో శివుడికి
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.
వలన చింతలు చికాకులు తీరిపోతాయి. ఆరోగ్యపరంగా ఆర్థికపరంగా చాలా చాలా బాగుంటుంది. కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతోటి చాలా ఆనందమయమైన జీవితం అనేది గడపగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.